Friends, తమిళ చూశారు కదా, ఈరోజు మొదటి పేమెంట్ అయితే వచ్చిందండి. ఆ మొదటి పేమెంటు మీ వల్లే వచ్చిందండి. మీరు వీడియోలు చూస్తూ చూస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల నాకైతే ఈ మొదటి పేమెంట్ అయితే వచ్చిందండి. ఈ పేమెంటు లాస్ట్లో అయితే చెప్తానండి ఎంత వచ్చింది అని. ముందుగా మన సబ్స్క్రైబర్లు అందరికీ నమస్కారం అండి. తర్వాత వచ్చేసి యూట్యూబ్ యూట్యూబ్ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. దీనివల్ల అంటే యూట్యూబ్ అనేది ప్రతి ఒక్కరూ వాడేది. ఫోన్ తీసుకుంటే మనం దాంట్లో చాలా యాప్లు అయితే ఉంటాయి ఫోన్లో. మనం ముందుగా వాడేది యూట్యూబ్ యూట్యూబ్ యాప్ అయితే వాడతామండి. ఆ యూట్యూబ్లో మనకి పనికొచ్చేవి ప్రతి ఒక్కటైతే వీడియోలు అయితే ఉంటాయండి. దానివల్ల మనం యూట్యూబ్ అయితే వాడతాము. యూట్యూబ్ కూడా చాలామందికి ఉపాధి ఉపాధి కలిగి కలిగిస్తుంది. అంటే ఉపాధి అంటే ఉద్యోగాలు ఉద్యోగాలు యూట్యూబ్ అయితే ఇస్తుందండి ప్రతి ఒక్కరికి. ప్రతి టాలెంట్ అంటే ప్రతి ఒక్కరు ఏ టాలెంట్ మనం నేనంటే ఇప్పుడు వ్యవసాయం వ్యవసాయం గురించి వీడియోలు చేస్తున్నాను, తర్వాత డ్యాన్స్, తర్వాత వంటలు, ఎవరు టాలెంట్ పెట్టి వాళ్ళైతే వీడియోలు తీసి యూట్యూబ్లో అయితే పెడుతున్నారండి. కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది సక్సెస్ కావటం లేదు. సక్సెస్ అయిన వాళ్ళు ఒక రూపాయి సంపాదించుకుంటున్నారు, సక్సెస్ కాని వాళ్ళు అలాగే ఉన్నారండి. మనం యూట్యూబ్ గురించి కొన్ని మాటలైతే తెలుసుకుందాం తెలుసుకుందాము. మీరు అనుకుంటారు ఆమె సోది చెప్తా ఉన్నారు అనుకుంటారు, కానీ ఇదేనండి సమయం. యూట్యూబ్ గురించి మాట్లాడాల్సిన సమయం ఇదేను. యూట్యూబ్ అనేది ఒక ఉద్యోగం, ఒక వ్యక్తికి అమెరికాలో అమెరికాలో ఉద్యోగం చేసినట్టు అనమాట. ఫ్రెండ్స్, మనము ఇంటికాడే ఉండి అమెరికాలో జాబ్ చేసినట్టు రూపాయి సంపాదించినట్టు అనమాట. నేనైతే డబ్బులైతే సంపాదించానండి. ఎలా సంపాదించానో యూట్యూబ్ ద్వారా మీకైతే తెలియజేస్తానండి. ఫస్ట్ జాబ్ రావాలంటే యూట్యూబ్లో మనకి జాబ్ రావాలంటే ఫస్ట్ వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, తర్వాత నాలుగు వేలు గంటలు గడవాలండి. అంటే సంవత్సరం లోపు సంవత్సరం లోపు ఈ రెండు ప్రాసెస్లు మనం సక్సెస్ గానీ అయితే జాబు కన్ఫామ్ అనమాట. దాంట్లో ఈ సంవత్సరం లోపు ఏ మంది సబ్స్క్రైబర్లు రాకపోయినా, ఏ అది నాలుగు వేల గంటలు గడవకపోయినా మనకైతే మళ్ళీ సంవత్సరం పట్టద్దండి, మళ్ళీ సంవత్సరం పట్టద్ది. అలాగే నాకైతే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు మూడు నెలలకైతే వచ్చేసారండి. తర్వాత మౌంటేజన్ అయితే ఒక నెల అంటే నాలుగు నెలల్లో మౌంటేజన్ అయితే అయిపోయిందండి. ఫ్రెండ్స్, నాలుగు వేల గంటలు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు గడిచిపోయారండి. మా నాకైతే మెయిల్ అయితే వచ్చింది మౌంటైజన్కి అయితే అప్లై చేసుకోమని. నాకైతే తెలవదండి ఎలా చేసుకోవాలి, నాకైతే అర్థం కాలేదు. అప్పుడైతే కొంతమందికి కామెంట్ ద్వారా నేనైతే తెలియజేశాను, వాళ్ళు ఏమన్నా రిప్లై ఇస్తారని తెలియజేశాను. కానీ నాకైతే ఎవరైతే సహాయం చేయలేదండి. నా స్వయం కృషితో నేను కొన్ని వీడియోలు చూసి ఎలా మౌంటైన్ చేసుకోవాలి అని కొన్ని వీడియోలు యూట్యూబ్లోనే చూసి నేను మా కుమారుడు ఇద్దరు కలుసుకొని మౌంటేజ్ని అయితే ఓపెన్ చేసామండి. తర్వాత మౌంటేజ్ను ఓపెన్ చేయంగానే ఒక నెలకైతే పిన్ అయితే వచ్చిందండి. పిన్ అయితే వచ్చింది. పిన్ వచ్చిన మాట మనం పిన్ వచ్చిన మాట ఆ పిన్లో నాలుగు నెంబర్లు అయితే ఉంటాయండి, సీక్రెట్ నెంబర్లు. ఆ నెంబర్లో తర్వాత మన ఆధార్ కార్డు, పాన్ కార్డు, తర్వాత వచ్చేసి బ్యాంక్ అకౌంటు మొత్తం అప్లై చేసుకోవాలండి. చేసుకొని మనం పంపిస్తే మళ్ళీ మెయిల్ ద్వారా మెయిల్ ద్వారా పంపిస్తే వాళ్ళైతే రెండు రోజులకి మూడు రోజులకి ఒక్కోసారి వారం కూడా పట్టద్దండి. వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని మనకైతే మళ్ళీ మెయిల్ అయితే పంపిస్తారు. అప్పటి నుంచి అయితే డబ్బులు అయితే స్టార్ట్ అవుతాయండి, డాలర్ రూపంలో అయితే స్టార్ట్ అవుద్ది. కానీ మీకు ఎవరన్నా కొత్తగా ఛానల్ పెట్టుంటే, యూట్యూబ్ ఛానల్ పెట్టుంటే మౌంటేజ్ గురించి తెలవకపోతే నా వీడియో కింద మీరైతే కామెంట్ చేస్తే మీకైతే తప్పకుండా ఆ ప్రాసెస్ అనేది మీకైతే తెలియజేస్తానండి. నాకైతే తెలియదు, ఎవరు చేయలేదండి, నాకైతే చెప్పలేదు కూడా చెప్పలేదు. నేనైతే మీకైతే కంపల్సరిగా మీరు కామెంట్ చేస్తే నేనైతే మీకైతే రిప్లై అయితే ఇస్తానండి. ఫ్రెండ్స్, నాకైతే ఈ డబ్బులైతే పోయిన నెల ఇరవై రెండో తేదీ అయితే నాకైతే ఈ డబ్బులు అయితే అకౌంట్లో అయితే పడినాయండి. కానీ ఇన్ని రోజుల దాకా దేనికి చేయలేదంటే కొన్ని కొన్ని కారణాల వల్ల నేనైతే వీడియో అయితే చేయలేకపోయాను. ఈరైతే ఈరోజైతే వీడియో అయితే చేస్తున్నానండి. సరేనండి, ఈ సోదైతే ఆపేద్దామండి. దేనికంటున్నానంటే ఆ మాట, చాలా చాలా కామెంట్లు అయితే నాకైతే వచ్చినాయండి. ఆమె సోది చెప్తున్నావు అని అదొక కామెంట్ అయితే చాలా చాలామంది అయితే చెప్ప పెట్టున్నారు. నేను దాని గురించి అయితే తెలియజేస్తానండి. నా వీడియో ప్రతి ఒక్కటి రీల్గా రీల్గా అయితే తీస్తున్నానండి. పొలంలో ఏది జరుగుతుందా అదే తీస్తున్నాను. నేను ఫోటోలు పెట్టి పక్కన స్క్రీన్ మీద ఫోటోలు పెట్టి ఈ తెగులు ఈ తెగులుకి ఈ మందు కొట్టాలా అని నేనైతే ఏ వీడియో అయితే చేయలేదండి. ప్రతి ఒక్కటి పొలంలో ఏ పని చేస్తున్నారా, ఏ మందు కొడుతున్నారా, ఎలా కలుపుతున్నారా, ప్రతి ఒక్క వీడియో చూడండి మీరు. అలాగైతే రీల్గా తీస్తున్నానండి నేను. దాన్ని చూసి చాలామంది అయితే ఈ సోది చెప్తున్నావు ఆమె నేను అని అంటున్నారు. అది చాలా వరకు తప్పండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మొదట పేమెంట్ వచ్చిన వల్ల చాలా సంతోషంగా ఉందండి. దేనివల్ల అంటే మీ వల్లనే అండి ఈ సంతోషం అంతా. యూట్యూబ్ ద్వారా ఈరోజు నేను సక్సెస్ అవుతానా అవనా అని నాకైతే నాకే తెలవదండి. అలాగైతే నేనైతే ఈరోజు సంవత్సరం ఐదు నెలలకైతే నాకైతే ఈ మొదట పేమెంట్ అయితే మొదటి పేమెంట్ అయితే వచ్చిందండి. మొదటి పేమెంట్. ఈ పేమెంట్ ఎంతో మీకైతే తెలియజేస్తానండి. చాలామంది చెప్తున్నారండి డైరెక్టర్గా చెప్పకూడదు ఎంత వచ్చింది అని, డైరెక్ట్గా చెప్పకూడదని ప్రతి ఒక్క వీడియో అయితే నేను చూస్తున్నాను, చెప్పకూడదని అంటున్నారు. అందుకనైతే నేను ఈ నిమ్మకాయ నిమ్మకాయ అయితే తీసుకుంటున్నానండి. ఉదాహరణకి ఈ నిమ్మకాయ ఒక వెయ్యి రూపాయలు అయితే ఒకటి ఒకటి వచ్చి వెయ్యి రూపాయలు అయితే ఒక పదమూడు నిమ్మకాయలు పద పదమూడు నిమ్మకాయలు అయితే కొనగలుగుతామండి వెయ్యి రూపాయల లెక్కన. తర్వాత సింగుడు వచ్చేసి ఒక నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అయితే వచ్చినాయండి సింగుడు. పదమూడు నిమ్మకాయలు వెయ్యి రూపాయల లెక్కన, తర్వాత నాలుగు వందల అరవై ఐదు రూపాయలు మొదట పేమెంటు నాకైతే వచ్చినాయండి.